మహేశ్వరం నియోజకవర్గంలోని కాంగ్రెస్ బీఆర్ఎస్ కోటకు బీటలు వారాయని చెప్పుకోవచ్చు. మీర్పేట్ కార్పొరేషన్ నుంచి 8 మంది కార్పొరేటర్లు బీజేపీలో చేరారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ సమక్షంలో చేరారు. మీర్పేట అధ్యక్షుడు పెండ్యాల నరసింహ, మహిళా మోర్చా అధ్యక్షురాలు లీలా రవినాయక్ ఆధ్వర్యంలో చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి నివాసంలో కాషాయం కండువాలు కప్పుకున్నారు. ఈ సందర్భంగా కేవీఆర్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పరిపాలన దక్షత చూసి యావత్ దేశ ప్రజలు బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. మీర్పేట్ కార్పొరేషన్ నుంచి కాంగ్రెస్, బీఆర్ఎస్ నుంచి పెద్ద సంఖ్యలో కమలం పార్టీలో చేరడం శుభపరిణామమన్నారు. అంతకుముందు అందెల శ్రీరాములు మాట్లాడుతూ మహేశ్వరం నియోజకవర్గంలో పర్యటించే సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. సాయంత్రం జరిగే రోడ్డు షోలో సీఎం రేవంత్ బీఎంసీ, ఎంఎంసీ రోడ్డు వెడల్పు ఎంతో చెప్పి ర్యాలీ చేయాలన్నారు. కందుకూరు మండలం ఫార్మాసిటీపై కాంగ్రెస్ నేతల గందరగోళ ప్రకటనలతో రైతులు, స్థానికులు ఆందోళనలో ఉన్నారని శ్రీరాములు ఆవేదన వ్యక్తం చేశారు. ఫార్మాసిటీలో green pharma villages, mega townships, metro rail అంటూ ప్రకటనలు ఉదరగొట్టి అమలు చేయడంలో కాంగ్రెస్ నాటి బీఆర్ఎస్ సర్కార్ విఫలం అయ్యాయని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి, కన్వీనర్ ఎల్మేటి దేవేందర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొలన్ శంకర్ రెడ్డి, రవి నాయక్ సహా బీజేపీలో చేరిన కాంగ్రెస్ కార్పొరేటర్లు వేముల నరసింహ, ఎడ్ల మల్లేష్ ముదిరాజ్, జిల్లెల అరుణ ప్రభాకర్ రెడ్డి, ఎల్లమ్మ సహా బీఆర్ఎస్ నుంచి ఇంద్రావత్ రవి నాయక్, విజయలక్ష్మీరాజు, ధర్మకర్ జ్యోతి కిషోర్, గౌరీ కిషోర్ కార్పొరేటర్లు ఉన్నారు.
కూడా చాలా ఒత్తిడి వస్తుంది. కింద ప్రజలు మొత్తం భారతీయ జనతా పార్టీ వైపు ఉర్రు. అక్కడ ఉన్న ఓటర్స్ అంతా కార్పొరేటర్లు అడుగుతారు, మనం నరేంద్ర మోడీ గారికి ఓటేద్దాం, మీరు కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉండమని వాళ్ళ మీద ఒత్తిడి చేస్తుంటే వాళ్ళు కూడా నిజంగా కూడా 10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు మచ్చలేని నాయకుడు ఉండు కాబట్టి, దేశానికి అవసరం కాబట్టి ఈరోజు కార్పొరేటర్ రావడం సంతోషకర విషయం. అదేవిధంగా ఈరోజు ఆ ప్రాంతాన్ని, మహేశ్వరం ప్రాంతాన్ని, బడంగ్పేట్, మీర్పేట్ ప్రాంతంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మేము అడుగుతున్నాం, గతంలో జైపాల్ రెడ్డి మీ మామగారు, అదేవిధంగా గతంలో సబితా ఇంద్రారెడ్డి ఇద్దరు మినిస్టర్లు ఉన్నప్పుడు ఆ రోడ్ నెంబర్ 26 అది 150 ఫీట్లు అని చెప్పి ఇప్పటి వరకు దాన్ని పట్టించుకున్న పాపాన లేదు. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, మొన్న పోయిన బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ రెండింటి పట్టించుకోలేదు. మీరు అక్కడ వస్తున్నారు కాబట్టి దాని మీద ఏమైనా హామీ ఇవ్వగలుగుతారా అని అడుగుతున్నాం. ఎందుకంటే మీ మీద నమ్మకం లేకనే ఇలా కార్పొరేటర్ అంతా వచ్చి భారతీయ జనతా పార్టీ మీద చేరుతున్నారు. మీరు ఇంకో విధంగా మొన్న సీఎం అయినాక కూడా ఫార్మాసిటీ మీద ఒకరోజు ఫార్మాసిటీ ఉందంటారు, ఒకరోజు ఫార్మాసిటీ లేదంటారు. అసలు ఫార్మాసిటీ ఉందా లేదా? ఈ మహేశ్వరం ప్రజలతోటి చెలగాట ఆడడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా మీరు మెట్రో తీసుకొస్తామంటారు కందుకూరు వరకు, అది ఎప్పటి వరకు తెస్తారు? తెచ్చేది ఉందా లేదా? రైతులను మోసం చేసిరు, మహిళలను మోసం చేసిర్రు. నిజంగా కూడా అవ్వల తాతలకు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇప్పటివరకు పింఛన్ ఇవ్వలేరు. మిమ్మల్ని ప్రజలు నమ్ముతలేరు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఇవాళ కార్పొరేటర్ రావడం సంతోషకర విషయం. మీరందరూ రావడం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అందరం కష్టపడి పనిచేసుకున్నాం. మీ అందరికీ వెళ్ళ వెళ్ళ భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. మీ అందరు వచ్చినందుకు అందరికి పేరు పేరున నమస్కరిస్తున్నాం.
రంగారెడ్డి జిల్లా.